త్వరలో రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వస్తాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఈ నెల 2వ తేదీ నుంచి 9 వరకు దావోస్లో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో పాల్గొన్న మంత్రి ప్రపంచ దేశాల ప్రతినిధుల్ని ఆకట్టుకున్నట్లు వివరించారు. జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్లో జరిగిన సదస్సులోనూ సత్ఫలితాలు వచ్చాయన్నారు. నవంబర్ 14, 15న విశాఖలో జరిగే గ్లోబల్ సమ్మిట్లో మరిన్ని పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు కృషి చేస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు.
గ్లోబల్ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకా పాలసీస్ కానీ, అలాగే ప్రోత్సాహక కానీ, పరిశ్రమల కోసం ఏ రకంగా ఆహ్వానం పలుకుతున్నాము, ఏ రకమైనటువంటి సపోర్ట్ ఇస్తున్నాము, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలామంది పాలసీలు చూసి ఆశ్చర్యపోయారు. ఇవన్నీ కూడా మేము అక్కడ ప్రజెంట్ చేసి ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ మన రాష్ట్రానికి తీసుకొచ్చేలాగా మేము ప్రయత్నం చేశాము. సో ఖచ్చితంగా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్స్ కూడా మన రాష్ట్రానికి వస్తాయన్న నమ్మకంతో మేము పనిచేయడం జరిగింది. అలాగే జర్మనీ దేశంలో కూడా ఫ్రాంక్ఫర్ట్లో కూడా ఒక మంచి తెలుగు డయాస్పోరా వాళ్ళు కలిసి వాళ్ళ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఇండియన్ కౌన్సిలేట్ కానీ కలిసి మన రాష్ట్రం ఎటువంటి సపోర్ట్ ఇస్తున్న విషయం అనేది మేము చెప్పుకోగలిగాము.